Hi, hello, welcome to Bhuvika TV. ఈరోజు మనం వచ్చేసి ఈ వీడియోలో వ్రిస్ట్ ఫ్రాక్చర్ తర్వాత చేయవలసిన ఎక్సర్సైజెస్ ని మనం ఈ వీడియోలో చూడడం జరుగుతుంది. సో వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. కానీ మన ఛానల్ ని మొదటిసారి విజిట్ చేస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. మేము పెట్టబోయే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. నా పేరు doctor KB Motilal Naik, senior consultant physiotherapist, Bhuvika physiotherapy clinic, Rayadurgam. ఈ రోజు మనం వచ్చేసి ఈ వీడియోలో వచ్చేసి మనం వ్రిస్ట్ ఫ్రాక్చర్ అయిన తర్వాత చేయవలసిన ఎక్సర్సైజ్ గురించి మనం చూడడం జరుగుతుంది. సో మీకు వ్రిస్ట్ ఫ్రాక్చర్ అయిన తర్వాత మీకు పిఓపి క్యాస్ట్ వేసినా, అలాగే మీకు ప్లేట్స్ వేసి సర్జరీ చేసినా, ఇప్పుడు నేను చెప్పబోయే ఈ ఎక్సర్సైజెస్ అనేది మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది. సో ఇప్పుడు నేను చెప్పబోయే ఈ ఎక్సర్సైజ్ వచ్చేసి మీరు డైలీ 3 to 4 times చేయాల్సి ఉంటుంది. ఒక్కొక్క ఎక్సర్సైజ్ వచ్చేసి మీరు 30 టైమ్స్ చేయాల్సి ఉంటుంది. ఫస్ట్ ఎక్సర్సైజ్ వచ్చేసి ఓపెన్ అండ్ క్లోజ్ అన్నమాట. మన ఫిస్ట్ అనేది ఉంది కదా, సో దీన్ని ఓపెన్ అండ్ క్లోజ్ చేయాలా. సో ఇలా మీరు 10 to 30 times చేయాల్సి ఉంటుంది. 1 2 3 4 5 6 7 8 9 10. సో నేను వీడియోలో 10 టైమ్స్ చేశాను, మీరు 30 టైమ్స్ వరకు చేయాల్సి ఉంటుంది. సెకండ్ ఎక్సర్సైజ్ వచ్చేసి ఫింగర్ టిప్ ఫ్లెక్షన్ అన్నమాట. సో నేను ఎలా చేస్తున్నానో అలా మీరు 10 to 30 times చేయాల్సి ఉంటుంది. 1 2 3 4 5 6 7 8 9 10 ఇలా మీరు 30 టైమ్స్ చేయాల్సి ఉంటుంది. థర్డ్ ఎక్సర్సైజ్ వచ్చేసి ఫింగర్ రోల్ ఎక్సర్సైజ్. ఇందాక చేసిన విధంగానే మనం ఫింగర్స్ అనేది ఇలా ఫ్లిక్స్ చేసి తర్వాత ఇలా మనం ఫింగర్స్ అనేది రోల్ చేయాలి. ఇలా కంప్లీట్ గా మనం ఫింగర్స్ అన్ని క్లోజ్ చేయాల్సి ఉంటుంది. ఇలా మీరు 10 to 30 times చేయాల్సి ఉంటుంది. 3 4 5 6 7 8 9 10. నెక్స్ట్ ఎక్సర్సైజ్ వచ్చేసి ఫింగర్ స్ట్రెచ్ ఎక్సర్సైజ్ అన్నమాట. సో మన ఈ 5 ఫింగర్స్ ఉన్నాయి కదా, ఈ ఫింగర్స్ అనేది మీరు ఫుల్ గా స్ట్రెచ్ చేయాలా. స్ట్రెచ్ చేస్తే ఇలా మీకు గ్యాప్స్ అనేది రావడం జరుగుతుంది. ఇలా 1 2 3 4 5 6 7 8 9 10 ఇలా మీరు 10 to 30 repetitions చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఎక్సర్సైజ్ వచ్చేసి ఫింగర్స్, మన తంబు ఫింగర్ తో వచ్చేసి మీరు ఇక్కడ పామ్ అనేది మీరు టచ్ చేయాల్సి ఉంటుంది. ఇలా 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 ఇలా మీరు 30 టైమ్స్ చేయాల్సి ఉంటుంది.
నెక్స్ట్ ఎక్సర్సైజ్ వచ్చేసి ఫిగర్ ఆఫ్ ఓ. మీరు ప్రతి ఫింగర్ ని వచ్చేసి ఇలా ఓ సింబల్ లో స్ట్రెచ్ చేయాల్సి ఉంటుంది. మీరు ఇలా ఓ పెట్టినప్పుడు ఈ ఫింగర్స్ అన్ని టైట్ గా రావాలి. ఇలా 1 2 3 4 5 6 7 8 9 10 ఇలా మీరు 30 టైమ్స్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఎక్సర్సైజ్ వచ్చేసి మీరు మీ వ్రిస్ట్ అనేది ఫ్లెక్షన్ అండ్ ఎక్స్టెన్షన్ చేయాలి. సో నేను ఎలా పెట్టానో ఇలానే మీరు ప్లేస్ చేసేసి జస్ట్ ఇట్లా ముందుకి ఇట్లా 1 2 3 4 5 6 7 8 9 10 ఇలా మీరు 10 to 30 times చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఎక్సర్సైజ్ వచ్చేసి వ్రిస్ట్ రొటేషన్ అన్నమాట. సో మీరు వ్రిస్ట్ ను వచ్చేసి ఇలా clockwise anti clockwise rotate చేయాల్సి ఉంటుంది. 1 2 3 4 5 6 7 8 9 10. నెక్స్ట్ వచ్చేసి anti clockwise 1 2 3 4 5 6 7 8 9 10 ఇలా మీరు 10 to 30 repetitions చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఎక్సర్సైజ్ వచ్చేసి supination and pronation of wrist అన్నమాట. మన వ్రిస్ట్ అనేది ఉంది కదా, సో దీన్ని వచ్చేసి మీరు ఇలా సైడ్ కి 1 2 3 4 5 6 7 8 9 10 ఇలా మీరు 10 to 30 repetitions చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఫ్లెక్షన్ అండ్ ఎక్స్టెన్షన్. మీ వ్రిస్ట్ అనేది ఇట్లా సైడ్ కి పెట్టేసి మీరు ఇట్లా కిందికి పైకి చేయాలి. 1 2 3 4 5 6 7 8 9 10. సో ఈ ఎక్సర్సైజ్ కూడా మీరు 10 to 30 times చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఎక్సర్సైజ్ వచ్చేసి మనకి నమస్కారం అన్నమాట. ఆ ఎక్సర్సైజ్ చేయాలి. సో ఈ రెండు హ్యాండ్స్ ని మీరు ఇలా ప్లేస్ చేసేసి, సో ఈ హ్యాండ్ ఉంది కదా, సో దీన్ని వచ్చేసి మీరు ఇట్లా కిందికి తీసుకోవాలి. ఇట్లా కిందికి తీసుకున్నప్పుడు 5 సెకండ్స్ హోల్డ్ చేసుకోవాలి. 1 2 3 4 5 అగైన్ పైకి, మళ్ళీ 1 2 3 4 5 మళ్ళీ పైకి, మళ్ళీ 1 2 3 4 5 మళ్ళీ పైకి. ఈ ఎక్సర్సైజ్ కూడా మీరు 10 to 30 times చేయాల్సి ఉంటుంది. సో ఇప్పుడు నేను ఈ చెప్పిన ఈ ఎక్సర్సైజెస్ అన్ని మీరు రెగ్యులర్ గా 1 month rehabilitation చేయాల్సి ఉంటుంది. వీడియో కానీ మీకు హెల్ప్ఫుల్ అనిపిస్తే ఎవరికైతే ఈ ప్రాబ్లంతో ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరి దగ్గరికి చేరేటట్టు మీరు మా వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you for watching this video.